నమస్తే, నేను Rafi. Welcome to Focus. Mauni Amavasya అంటే ఏమిటి? కుంభమేళాలో ఈ రోజు ఎందుకు ప్రత్యేకం? త్రివేణి సంగమ స్నానం అమృతతుల్యమా? నాగసాధువుగా మారాలి అంటే ఈ రోజే దీక్ష తీసుకోవాలా? ఈ రోజు అమృత ఘడియల్లో దేవతలు భూమిపైకి దిగివస్తారా? పురాణాల్లో mauni amavasya గురించి ఏం చెప్పారు? మహాకుంభమేళాలో mauni amavasya ఎంతో స్పెషల్. ఈ పవిత్రమైన రోజు అమృత స్నానం చేసేందుకు కోట్లాది మంది ప్రయాగ్రాజ్ తరలి వస్తున్నారు. ఇసుకేస్తే రాలనంత మందితో త్రివేణి సంగమం కిటకిటలాడుతోంది. పన్నెండు కిలోమీటర్ల పొడవున నలభై నాలుగు పుష్కర ఘాట్లు కిక్కిరిసిపోయాయి. మహాకుంభమేళాలో మౌని అమావాస్యకున్న విశిష్టత ఏమిటి? ఇవాల్టి అమృత స్నానానికి ఉన్న ప్రత్యేకత ఏంటి?
మహాకుంభమేళాలో మహా స్పెషల్ mauni amavasya వేళ మహా జనసంద్రం, భక్తకోటితో కిక్కిరిసిన త్రివేణి సంగమం. mauni amavasya ఎందుకింత విశిష్టమైంది? ఈరోజు అమృత స్నానానికున్న ప్రత్యేకత ఏంటి? ఈ అమృత ఘడియల్లో దేవతలు భూమిపైకి దిగివస్తారా? పురాణాల్లో ఏముంది? పండితులు ఏం చెబుతున్నారు? అన్ని దారులు ప్రయాగ్రాజ్ వైపే. mauni amavasya వేళ త్రివేణి సంగమం కిక్కిరిసిపోయింది. ఇసుకేస్తే రాలనంత జనంతో ప్రయాగ్రాజ్ పరవశిస్తోంది. mauni amavasya కావడంతో అమృత స్నానం కోసం కోట్లాది మంది భక్తులు పోటెత్తారు. ఉత్తరప్రదేశ్లోని రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, విమానాశ్రయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పటిదాకా మహాకుంభమేళాలో పదిహేను కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానం ఆచరించారు. mauni amavasya రోజు కోట్లాది మంది భక్తులు అమృత స్నానాలు చేస్తున్నారు. దీంతో ప్రయాగ్రాజ్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసింది యూపీ ప్రభుత్వం. మహాకుంభమేళా జరిగే ప్రాంతంలో హెలికాప్టర్లతో పూలవర్షం కురిపిస్తోంది. ప్రయాగ్రాజ్ వచ్చే భక్తులకు అధికారులు తాజా అడ్వైజరీ జారీ చేశారు. భద్రతా నియమాలు పాటిస్తూ సహకరించాలని కోరారు. నిర్దేశించిన మార్గాల్లోనే ఘాట్లకు వెళ్ళాలి. స్నానాల తర్వాత అక్కడ ఎక్కువసేపు ఉండవద్దు. పార్కింగ్ ప్రదేశాలు లేదా బస చేసే ప్రాంతాలకు భక్తులు తిరిగి చేరుకోవాలి. బ్యారికేడ్ల దగ్గర, పాంటూన్ బ్రిడ్జిలపై నిదానంగా వెళ్ళాలి. తొందరపాటు చర్యలతో ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు ఎదురైతే ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సెక్టార్ ఆసుపత్రులకు వెళ్ళాలి. సంగమం దగ్గర ఉన్న అన్ని ఘాట్లు పవిత్రమైనవే. తొలుత ఎక్కడికి చేరుకుంటే అక్కడే స్నానాలు చేయడం ఉత్తమం. సోషల్ మీడియా లేదా ఇతర మార్గాల్లో వచ్చే వదంతుల్ని నమ్మొద్దు. సౌకర్యాలు, ఏర్పాట్ల గురించి చేసే అసత్య ప్రచారాలను విశ్వసించవద్దు. రోడ్ల మీద గుంపులుగా నిల్చోవద్దు. స్నానాల ప్రదేశాలు, ఆలయాల్లో దర్శనాలకు హడావుడిగా వెళ్ళొద్దు. అప్రమత్తంగా ఉంటూ అవసరమైన చోట పోలీసులు, అధికారుల సాయం తీసుకోవాలి. భక్తులు రద్దీ నియంత్రణ నిబంధనలు పాటిస్తూ పోలీసులకు సహకరించాలని అధికారులు కోరారు. కుంభమేళాలో మౌని అమావాస్యను పవిత్ర రోజుగా భావిస్తారు. ఈరోజు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించేందుకు కోట్లాది మంది తరలివస్తారు. దీంతో జనసంద్రాన్ని నియంత్రించేందుకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. సాధారణ ట్రాఫిక్ పోలీసులతో పాటు ఏదైనా అత్యవసర కేసుల్లో సాయం అందించేందుకు వైద్య నిపుణుల బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. సూచనలు ఖచ్చితంగా పాటించాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు.
mauni amavasya వేళ త్రివేణి సంగమం కిక్కిరిసిపోయింది. మంగళవారం సాయంత్రానికే కోట్లాది మంది ప్రయాగ్రాజ్కు రీచ్ అయ్యారు. మామూలుగా రోజుకు లక్షలాది మంది వస్తేనే త్రివేణి సంగమ ప్రాంతం కిక్కిరిసిపోతూ ఉంటుంది. అలాంటిది ఒక్కరోజే కోట్లాది మంది రావడంతో ప్రయాగ్రాజ్కు వచ్చే అన్ని దారులు కిటకిటలాడుతున్నాయి. ఇంత భారీగా భక్తులు క్యూ కట్టడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఇక భక్తులు రైల్వే స్టేషన్, బస్టాండ్ ఇలా పలు మార్గాల్లో నుంచి త్రివేణి సంగమం చేరుకోవాలంటే పది నుంచి పన్నెండు కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి ఉంది. ఈ నెల పదమూడున ప్రారంభమైన ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు మొదటి రోజు నుంచే భారీగా భక్తజనం పోటెత్తింది. తొలి రోజే పౌష్ పూర్ణిమ కావడంతో మొత్తం కోటి అరవై ఐదు లక్షల మంది స్నానాలు చేసినట్లు లెక్కలు చెబుతున్నాయి. అలా ఇప్పటి వరకు దాదాపు పదిహేను కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులు చెబుతున్నారు. డిజిటల్ కెమెరాల ద్వారా కౌంటింగ్ చేస్తున్నారు. ఈ ఏడాది నగర వ్యాప్తంగా రెండు వేల ఏడు వందల కెమెరాలను ఏర్పాటు చేశారు. వీటిలో పద్దెనిమిది వందల కెమెరాలను కుంభమేళా ప్రాంతంలో ఏర్పాటు చేశారు. పదకొండు వందలు పర్మనెంట్ కెమెరాలు కాగా మిగిలిన ఏడు వందలు తాత్కాలిక కెమెరాలు. రెండు వందల డెబ్బై కంటే ఎక్కువ కెమెరాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐను ఇన్స్టాల్ చేశారు. ఓ వ్యక్తి కెమెరా సర్కిల్లోకి రాగానే ఆటోమేటిక్గా కౌంట్ చేయబడతాడు. ఏఐ కెమెరాలు ప్రతి నిమిషానికి డేటా అప్డేట్ చేస్తూ ఉంటాయి. ప్రయాగ్రాజ్ చేరుకునేందుకు ఏడు ప్రధాన మార్గాలున్నాయి. అక్కడి నుంచి త్రివేణి సంగమానికి చేరుకునేందుకు మొత్తం పన్నెండు మార్గాలను ఏర్పాటు చేశారు. ఈసారి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఎస్ఓపి యాప్ను యూపీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. డ్యూటీ చార్ట్లు, route planning, traffic management, pontoon bridge ఏర్పాట్లతో పాటు క్రౌడ్ కంట్రోల్ ప్లాన్లు వంటి అన్నీ ఈ యాప్ ద్వారా తెలుసుకునే వీలుంది. ఇవాళ mauni amavasya కావడంతో కోట్లాది మంది వస్తారని అంచనా. అందుకు తగ్గట్లుగానే భారీ బందోబస్తు, వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ట్వంటీ ఫోర్ బై సెవెన్ భద్రతా బలగాలను మోహరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేసింది. మౌని అమావాస్యలో స్నానమాచరిస్తే పాపాలన్నీ హరిస్తాయని భక్తుల నమ్మకం. అందుకే అఘోరాలు, సామాన్యులు, నాగసాధువులు, ఇతర సాధువులు ప్రయాగ్రాజ్ వెళ్లి స్నానమాచరిస్తారు. ఈ శుభముహూర్తంలో పుణ్యస్నానం ఆచరించాలని చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున గంగా స్నానం చేస్తే ఎంతో పుణ్యం దక్కుతుందని, రాజస్నానం ద్వారా దాన ధర్మాలు చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలుస్తాయని భక్తుల విశ్వాసం. mauni amavasya రోజు మౌనవ్రతం పాటించే సంప్రదాయం ఉంది. సాధకులు ఇవాళ మౌనంగా ఉపవాసం పాటిస్తారు. ఇది ప్రధానంగా స్వీయ నియంత్రణతో పాటు మానసిక ప్రశాంతత కోసం చేస్తారు. ఈ ఉపవాసాన్ని ఋషులు, సాధువులు కూడా ఆచరిస్తారు. ఎందుకంటే మౌనంగా ఉండటం వల్ల మనస్సును నియంత్రించడంతో పాటు ధ్యానంలో ఏకాగ్రత వస్తుంది. mauni amavasya ఉపవాసం కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాదు, స్వీయ నియంత్రణ, ధ్యానం ద్వారా మానసిక, ఆధ్యాత్మిక శాంతిని పొందే అవకాశాన్ని కూడా అందిస్తుంది. అంతటి ప్రాముఖ్యం ఉండడంతోనే భక్తులు మౌని అమావాస్యలో త్రివేణి సంగమంలో స్నానమాచరించేందుకు ప్రయాగ్రాజ్కు క్యూ కట్టారు.
కుంభమేళా జరిగే రోజుల్లో కొన్ని తిథులను ప్రత్యేకమైనవిగా భావిస్తారు. వాటిలో mauni amavasya ఒకటి. ఈ అమావాస్య నాడు గంగానదిలో స్నానం చేస్తే పాపాల నుంచి విముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఎవరైనా తమ పెద్దలకు పిండ ప్రదానం చేస్తే వారు పితృదర్శనం నుంచి విముక్తి పొందుతారని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇదే విధంగా mauni amavasya నాడు దానం చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇప్పుడొచ్చిన mauni amavasya మహాకుంభమేళా జరుగుతున్న సమయంలో రావడం విశేషంగా భావిస్తున్నారు.
mauni amavasya నాడు ఎందుకు పుణ్యస్నానాలు చేయాలి? పురాణాల్లో ఏముంది? పండితులు ఏం చెబుతున్నారు? mauni amavasya రోజున గంగానది స్నానం చేయడం ఎందుకంత ముఖ్యమైంది? అమృత స్నానంతో పుణ్యఫలం వస్తుందా?
సాధారణంగా ప్రతి నెలలో పౌర్ణమి, అమావాస్యలు వస్తూ ఉంటాయి. అయితే హిందూ సంప్రదాయాల ప్రకారం కొన్ని పౌర్ణమిలు, అమావాస్యలు ప్రత్యేక విశిష్టతను కలిగి ఉంటాయి. అందులో పుష్యమాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. దీన్నే mauni amavasya, సర్వేషాం అమావాస్య, చొల్లంగి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ ఏడాది ఇవాళ mauni amavasya వచ్చింది. ఈ mauni amavasya సాధారణంగా కొత్త సంవత్సరపు మొదటి అమావాస్యగా, మహాశివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తుంది. ఇక మరో విశేషం ఏమిటంటే ఇది నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత జరిగే మహాకుంభమేళా సమయంలో వచ్చింది. కుంభమేళా జరుగుతున్న వేళలో ఈ అమావాస్య ప్రత్యేకమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండటం. ఇవాళ మౌనదీక్ష పాటించాలి. ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా మౌనంగా ఉండాలి. మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావడంతో సాధువులు, యోగ సాధకులు దీన్ని పవిత్రంగా పరిగణిస్తారు. శాస్త్రాల ప్రకారం మన ఆలోచనలకు మూల బిందువు చంద్రుడు. అమావాస్య కావడంతో ఆ రోజున చంద్రుని ప్రభావం ఉండదు. అందుకనే మన నోటి నుంచి వచ్చే మాటలపై నియంత్రణ ఉండదు. వీటి నియంత్రణకే పూర్తిగా మౌనం పాటించాలి. మన మనస్సుపై నియంత్రణ లేకపోతే ఏం మాట్లాడతామో ఏం చేస్తామో తెలీదు. అందుకే పూర్తిగా మౌనంగా ఉండాలి. దీంతో అంతఃశుద్ధీకరణ జరుగుతుందంటారు పండితులు. ఆధ్యాత్మికంగా ఇవాళ గంగానదిలో ప్రత్యేకించి త్రివేణి సంగమంలోని జలాలు అమృతంతో సమానంగా ఉంటాయి. ఈ సమయంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. ఎంత పవిత్రమైనది కావడంతో ఈరోజే కొత్తగా నాగసాధువుల్లో చేరేవారికి దీక్ష ఇస్తారు. రావి చెట్టు నీడలో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణం కూడా పెట్టాలంటారు పండితులు. mauni amavasya ఇవాళ సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఈ రోజున mauni amavasya ఉపవాసం కూడా పాటిస్తారు. మహాకుంభమేళాలో అమృత స్నానం కూడా చేస్తారు. పితృదేవతలకు నైవేద్యాలు, పిండ ప్రదానం, దానాలు కూడా చేస్తారు. ఆ రోజున గంగా స్నానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. పెద్దలు స్వర్గలోకాలకు చేరుకోకుండా మధ్యలోనే ఉంటే ఈరోజు వారి పేరున నీళ్లు, నువ్వులను తర్పణాలు వదిలితే స్వర్గలోకాలకు చేరుకుంటారని పండితులు చెబుతున్నారు. mauni amavasya రోజున సూర్యోదయానికి ముందు గంగానదిలో స్నానం చేసే సంప్రదాయం ఉంది. గంగానదిలో స్నానం చేయడం అమృతంలో స్నానం చేయడంతో సమానమని భావిస్తారు. mauni amavasya నాడు గంగానదిలో స్నానం చేసేవారికి అమృతంలో స్నానం చేసినంత ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు.
హిందూ మతంలో గంగానదిలో స్నానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. గంగానదిలో స్నానం చేయడం ద్వారా ఒక వ్యక్తి చేసే పాపాలు తొలగిపోతాయని నమ్మకం. పురాణాల ప్రకారం గంగానదిలో స్నానం చేయడం పవిత్రత, సముద్ర మథనానికి సంబంధించినదని చెబుతారు. సముద్ర మథనం సమయంలో అమృతపు కుండ ఉద్భవించింది. దీన్ని గురించి దేవతలకు రాక్షసులకు మధ్య అమృత కలశం విషయంలో గొడవ జరిగింది. ఈ సమయంలో కలశం నుంచి కొన్ని నీటి చుక్కలు ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో పడ్డాయి. ఈ ప్రదేశాల్లో ప్రవహించే నదుల నీరు అమృతం పడటం వల్ల స్వచ్ఛంగా మారింది. అందుకే పండుగలు, పౌర్ణమి, అమావాస్య వంటి తిథి దినాలలో గంగా స్నానం చేస్తారు. కుంభమేళాలో స్నానం అతి ముఖ్యమైన ఆచారం. మకర సంక్రాంతి నుంచి ప్రారంభించి ప్రతిరోజు సంగమంలో స్నానం చేయడం పవిత్రంగా భావిస్తారు. కొన్ని ప్రత్యేకమైన పవిత్ర స్నాన తేదీలు ఉన్నాయి. వీటిని అమృత స్నానం అని పిలుస్తారు. ఇవాళ జరిగే mauni amavasya మహాకుంభమేళాలో మూడవ పవిత్రమైన అమృత స్నానం. mauni amavasya కాకుండా వచ్చే నెలలో మరో మూడు రోజులు ఉంటాయి. ఈ మూడు రోజులు ఫిబ్రవరి మూడు అంటే వసంత పంచమి రోజు, ఫిబ్రవరి పన్నెండు అంటే మాఘపూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరు అంటే మహాశివరాత్రి రోజున అమృత స్నానాలు ఆచరిస్తారు. ఈ రోజుల్లో అమృత స్నానం చేసేందుకు పెద్ద ఎత్తున భక్తులు ప్రయాగ్రాజ్ తరలివస్తారు. ఈ అమృత ఘడియల్లో ఇసుకేస్తే రాలనంత జనంతో త్రివేణి సంగమం కిటకిటలాడుతుంది. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిలను మౌనవ్రతం ఆచరిస్తూ పూజిస్తారు. అందుకే దీన్ని mauni amavasya అని పిలుస్తారు. ఇక ఈరోజు నదీ స్నానం చేయడం, పూర్వీకులకు పిండదానం, తర్పణాలు వదలడం ద్వారా పూర్వీకులకు మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. అలాగే పితృదోషం పోవాలంటే ఈ అమావాస్య రోజు పూర్వీకులను స్మరించుకుని సూర్యభగవానుడికి రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను దానమిస్తే పితృదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. నదీ స్నానం కుదరని వారు సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ లక్ష్మీదేవిని పూజించాలి. మౌనవ్రతం, ఉపవాసం పాటించాలి. సాయంత్రం సమయంలో ఇంట్లో తులసికోట ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే mauni amavasya రోజు ఓం ప్రీత్ దేవతయే నమః అని జపం చేయాలి. ఇలా చేయడం ద్వారా మన పూర్వీకుల ఆశీస్సులు మనపై ఉంటాయి. mauni amavasya రోజు నువ్వులు కానీ నువ్వులతో చేసిన వస్తువులను కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే చీమలకు పంచదార వేస్తే గ్రహదోషాలు నశిస్తాయని పండితులు చెబుతున్నారు. మౌనం వల్ల కలిగే లాభాలను mauni amavasya గుర్తు చేస్తుంది. మౌనం అంటే బాహ్య మౌనం కాదని, అంతర్గతంగా మౌనంగా ఉండాలని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి. ఒత్తిడి లేని జీవితాన్ని గడపడానికి మనిషి మౌన ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉందని మానసిక శాస్త్రవేత్తలు కూడా చెబుతూ ఉంటారు. దీంతో మనస్సు ప్రశాంతంగా మారుతుందని, ఏకాగ్రత ఏర్పడుతుందని, కష్టాలను ఎదుర్కొనే ధైర్యం అలవడుతుందని నిపుణులు సూచిస్తున్నారు. మౌనం పాటించడం అనేది సాధకులకు ఎంతో ముఖ్యమని, తద్వారా ఆధ్యాత్మిక ఎదుగుదల అలవడుతుందని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు.
ఇక ఈ పవిత్రమైన రోజున ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. కుంభమేళా వెళ్లడం కుదరని వారు కాణిపాకం వినాయకుడి, శనీశ్వరుని దేవాలయం, శ్రీశైలం మల్లికార్జున స్వామి, ఏదైనా పరమేశ్వరుని ఆలయాలను దర్శించుకున్నా శుభం జరుగుతుందంటున్నారు పండితులు.
మహాకుంభమేళాలో ఇవాళ రెండవ అమృత స్నానం. mauni amavasya నాడు స్వయంగా భూమిపైకి దేవతలు దిగివస్తారని నమ్మకం. ఎంతో విశిష్టత కలిగిన mauni amavasya వేళ త్రివేణి సంగమం జనసంద్రమైంది. కోట్లాది మంది వస్తున్న నదీ గర్భంలో నీటిని నిరంతరం క్లీన్ చేస్తున్నారు. మిగిలిన అమృత స్నానాలు ఏ ఏ రోజుల్లో ఉండబోతున్నాయి?
ఇవాల్టి అమృత స్నానం వెయ్యేళ్ల యాగాలకు సమానం. పదమూడు నాగసాధు అఖాడాలు సంగం నది ఒడ్డున తమ శిబిరాలను ఏర్పాటు చేసుకుని భగవంతుని ధ్యానంలో మునిగిపోయారు. ఈ నాగసాధువులే అమృత స్నానం రోజున ముందుగా స్నానం చేస్తారు. నాగసాధువుల మొదటి స్నానం మతం, ఆధ్యాత్మిక శక్తికి కేంద్రంగా పరిగణిస్తారు. అమృత స్నానంలో ముందుగా పదమూడు అఖాడాల నుంచి నాగసాధువులు, ఆచార్యులు, మహామండలేశ్వరులు, స్త్రీ నాగసాధువులు స్నానం చేస్తారు. ఆ తర్వాత భక్తుల వంతు వస్తుంది. మహాకుంభమేళాలో అమృత స్నానం చేయడం వల్ల మోక్షం లభించి శరీరం, మనస్సులో మలినాలు తొలగిపోతాయని భావిస్తారు. గ్రంథాల ప్రకారం మహాకుంభమేళాలో ఋషులు, సన్యాసులకు ఈ స్నానం చాలా ముఖ్యమైనది. అమృత స్నానం చేయడం ద్వారా వెయ్యి అశ్వమేధ యాగాలకు సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ కారణంగానే సాధువులు, ఋషులు లోక సంక్షేమం, మోక్షం కోసం మహాకుంభమేళాకు వస్తారు. ఇప్పటికే లక్షలాది మంది కల్పవాసీలు తమ దీక్ష, పుణ్యస్నానాలు ముగించుకుని శిబిరాల నుంచి వెనుదిరిగారు. గురువులు సాధువుల దగ్గర దీక్షలు తీసుకుని నిష్ఠతో ఉండే సామాన్య భక్తులను కల్పవాసీలుగా పిలుస్తారు. గంగానది దేశంలోనే ఎంతో పవిత్ర స్థలం. ఋషులు, సాధువులు మాత్రమే కాదు, ఆదిశంకరాచార్యులు కూడా గంగలో పవిత్ర స్నానం చేసి నది ఒడ్డున ధ్యానం చేశారని చెబుతారు. మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు తరలి వస్తున్నా ఎవరికీ ఎలాంటి అసౌకర్యం కలగడం లేదు. యూపీ సర్కార్ పకడ్బందీగా ఏర్పాటు చేయడమే ఇందుకు కారణం. ప్రయాగ్రాజ్లో దిగినప్పట్నుంచి పుణ్యస్నానాలు ముగించుకుని మళ్లీ రైలెక్కే వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటోంది. అక్కడ వసతితో పాటు అల్పాహారాలు, భోజనాలు, తాగునీటికి లోటు లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. అంతేకాదు, చెప్పినట్లుగానే భవ్య దివ్య డిజిటల్ కుంభమేళాగా నిర్వహిస్తోంది. కోట్లాది మంది వస్తున్నా ప్రయాగ్రాజ్ను ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుతోంది. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం పరిసర ప్రాంతం చుట్టుపక్కల మొత్తం పదివేల ఎకరాల విస్తీర్ణంలో మహాకుంభమేళా ఉత్సవాలు కొనసాగుతున్నాయి. పన్నెండు కిలోమీటర్ల పొడవున్న నలభై నాలుగు పుష్కర ఘాట్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేసేందుకు ఐదు వేల మంది పనిచేస్తున్నారు. త్రివేణి సంగమం నదీ గర్భంలో నీటిని ఎప్పటికప్పుడు శుద్ధి చేసేందుకు నలభై మోటార్లను వినియోగిస్తున్నారు. ఆ ప్రాంతంలో పోగయ్యే చెత్తను ఎప్పటికప్పుడు అక్కడి నుంచి తరలిస్తున్నారు. ఇక త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసేందుకు రోజు భారీగా తరలివచ్చే భక్తుల తాగునీటి అవసరాల కోసం ఆ పదివేల ఎకరాల విస్తీర్ణ ప్రాంతంలోనే పన్నెండు వందల కిలోమీటర్ల పొడవున మంచినీటి పైప్ లైన్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. శుద్ధి చేసిన తాగునీటిని ఆ పైప్ లైన్ ద్వారా యాత్రికులు వినియోగించుకునేలా యాభై ఆరు వేల చోట్ల కుళాయిలు ఏర్పాటు చేశారు. ఎనభై ఐదు గొట్టపు బావులు, ముప్పై జనరేటర్లతో నడిచే పంపింగ్ స్టేషన్తో కుంభమేళా ప్రాంతమంతా నిరంతరం వాటర్ సప్లై కొనసాగిస్తున్నారు. ఇక మహాకుంభమేళాలో భక్తుల ఆకలిని తీర్చడానికి దాతలు తమ వంతు సాయం తాము చేస్తున్నారు. సుదూర ప్రాంతం నుంచి పుణ్యస్నానాలు చేసేందుకు వస్తున్న భక్తులు ఆకలితో అలమటించకుండా వారి కడుపు నింపుతున్నారు. ప్రయాగ్రాజ్లోని కుంభమేళా జరుగుతున్న ప్రాంతంలో పలుచోట్ల అన్నదాన కేంద్రాలు వెలిశాయి.
రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధకుంభమేళాకు ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు తరలివచ్చారు. అప్పుడు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల బిజినెస్ నడిచింది. ప్రస్తుతం నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు యాభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. ఈసారి రెండు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందని సిఏఐటి అంచనా వేస్తోంది. మొత్తానికి mauni amavasya నాడు మహాకుంభమేళా కిక్కిరిసిపోతోంది. ఇసుకేస్తే రాలనంత జనంతో త్రివేణి సంగమం పరవశిస్తోంది.